Hi, hello, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to Being Me. ఈరోజు జూన్ ఎయిటీన్త్ అండి. నైన్టీన్త్ మా చిన్న తల్లి బర్త్డే. మేము చీరాల బాపట్లకి వెళ్తున్నాము. ఈసారి దాని బర్త్డే అక్కడ సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి టైం ఫైవ్ అవుతుంది. ఇంకా రెడీ అయిపోయినాము. ఫైవ్ థర్టీకి అట్లా బయలుదేరామని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ టూ డేస్ కూడా మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎక్కడ స్టే చేసాము, మా చిన్న తల్లి బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసామని చెప్పేసి అన్ని కవర్ చేస్తాను. మరి మీరు కూడా మా చిన్న తల్లి బర్త్డే సెలబ్రేషన్స్ కి వచ్చి మా చిన్న తల్లిని బ్లెస్ చేయండి. ఇంకా వెళ్ళడమేనండి, ఇంకొక హాఫ్ అన్ అవర్లో బయలుదేరుతాము. పిల్లలైతే రెడీ అవుతున్నారండి. లగేజ్ అంతా ప్యాక్ చేశాను, ఇంకా బయలుదేరడమే. ఇంకా వెళ్తుంటే మేము ఎక్కడెక్కడ ఆక్కుంటూ వెళ్ళాము, ఇంకా అన్ని కవర్ చేస్తాను. సాయి పాప రెడీయా? రెడీయా? మిన్ను చిన్న తల్లి రెడీయా?
బ్లాక్ క్లిప్పులు కాలే.
రెడీయా? త్వరగా వెళ్దాం, ఫైవ్ మినిట్స్లో బయలుదేరడమే. జరగమ్మ జరుగు. పిడుగురాళ్ళకు వచ్చాం. ఆకలి అవుతుంది. తొమ్మిది అయింది, టిఫిన్ చేయలేదు ఇంతవరకు. ఎక్కడ ఆకుంటూ వచ్చాము. చూస్తున్నారు మా వాళ్ళు, మంచి టిఫిన్ సెంటర్ ఎక్కడన్నా కనబడ్డా ఆపుతామని చెప్పేసి. ఆకలి అవుతుందా చిన్న తల్లి? ఆకలి అవుతుందా నీకు? ఇది బుంగ్ ఇది అప్పటి నుండి నన్ను తిడుతూనే ఉన్నది.
అప్పటి నుండి సైలెంట్ కూర్చున్నా. ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నావా?
దీనికి గట్టిగా లడా లడా వాగడం అంటే అస్సలు ఇష్టం ఉండదు.
ఇది అప్పటి నుండి వాడుతూనే ఉన్నాను. ఎవరది?
నేను అప్పటి నుండి వాగుతూనే ఉన్నా. మరి నేను పడుకోలే మీలాగా. ఆకలి ఆకలని అప్పటి నుండి అంటూనే ఉన్నా. డాడీ పిడుగు పిడుగురాళ్ళకు పోయినాక టిఫిన్ చేద్దామన్నారు.
నాదా
ఆగుదాం ఆగుదాం ఆగుదాం
ఇప్పుడున్న ఆకలికి
నాదా
ఆగుదాం,
ఎక్కడ వీలైతే అక్కడ
చూద్దాం, ఇంకా ముందుకు పోదాం.
చూద్దాం.
ఆగేటట్టే ఉన్నారు. ముందుకు పోదాం పదండి సార్, ఆకలేస్తుంది.
పోనీ.
ఈ బండ్ల దగ్గరనా చూద్దాం ఏదైతే.
బండ్ల దగ్గర ఫ్రెష్గా ఉంటాయి.
ఓకే ఓకే, టైం నైన్ అవుతుందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇప్పుడు మేము పిడుగురాళ్ళ దగ్గర ఉన్నాము. ఇక్కడ టిఫిన్ సెంటర్స్ ఉన్నాయి బస్ స్టాండ్ ఏరియాలో. ఇక్కడ ఆగాము. ఇప్పుడు ఇక కాసేపు ఇక్కడ ఆగి టిఫిన్ చేసి బయలుదేరుతాము. అంటే టిఫిన్ సెంటర్స్ అంటే ఇట్లా పెద్ద హోటల్స్ లాగా మాకేం కనబడలేదు. రోడ్ సైడ్స్ ఉంటాయి కదా, అలాంటి దగ్గరనే బాగుంటది అని చెప్పేసి అన్నారు. ఒకసారి ఎలా ఉందో చూ వెళ్ళి చూసిండ్రు, బాగున్నాయట టిఫిన్స్. ఇంక ఇప్పుడు ఇక్కడ టిఫిన్ చేస్తాము. శివ టిఫిన్ సెంటర్ అండి. ఆల్రెడీ మా వాళ్ళు పోయి తింటున్నారు. రాజు, నీకెట్లా వచ్చింది ప్లేటు? మాకు ప్లేట్ ఇవ్వలేదు, నీకు పెద్ద ప్లేట్ వేసింది. మీరు వద్దున్నారా? సాయిపాప పూరి సూపర్ కదా?
సూపర్ ఏం కాదు, యావరేజ్.
యావరేజేనా? బాలేదా? బాలేదా అండి?
బాగుంది.
కారంచేడుకు వచ్చాము. Ramanaidu charitable trust, hero Venkatesh గారి ఊరు
In eight point three kilometers, bear right onto Vadarevu Road.
Karamchedu. చీరాలలో బేరాల సెంటరా? చీరాలకు వచ్చామండి మేము. ఇప్పుడు ఇక్కడ నుండి మేము బుక్ చేసుకున్న రిసార్ట్కి వెళ్తున్నాము. అది బాపట్లలో ఉంటుంది. గోల్డెన్ శాండ్స్ రిసార్ట్లో విల్లా బుక్ చేసుకున్నాము. మేము అక్కడికి వెళ్ళి చెక్ ఇన్ అయ్యి కాస్త ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ చీరాలకు వద్దాం అనుకుంటున్నాము. చిన్నోడను వెనకాలనే ఉన్నవారా రిసార్ట్ వచ్చేంత వరకు కూడా వరంగల్లో నుండి?
తొక్కేసారు సార్.
మరి ఎవరు వద్దంటున్నారు సార్? మధ్యలోకి రావమంటే వస్తలేవు. మంచిగా పడుకున్నది అది.
చిన్న తల్లి చిన్న తల్లి అంటారు.
ఏమన్నా చిన్న తల్లి చిన్న తల్లి అంట. హాయ్ అండి, రిసార్ట్కి వచ్చేసాం. Golden Sands resort, beach view private resort ఇది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ విల్లా బుక్ చేసాము. బుకింగ్ అప్పుడు check in time two o'clock అన్నారు, కానీ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. మేము రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయింది. చెక్ ఇన్ అవుతున్నాము. ఇప్పుడు మేము విల్లాకి వెళ్తున్నాం.
గోల్డెన్ శాండ్స్ రీసార్ట్లో మేము బుక్ చేసుకున్న విల్లా అండి ఇది. డబుల్ బెడ్రూమ్ విల్లా బుక్ చేసుకున్నాము. ఇక లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం రండి. హాల్ ఇచ్చారండి ఇది. ఇది బెడ్రూమ్. ఇది ఇంకొక బెడ్రూమ్
అన్నయ్య, బాటిల్స్ ఎత్తుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టు.
బాగుందండి. Hi sir. Washroom washroom బాగుందండి, చాలా నీట్గా ఉంది. రూమ్స్ కూడా పెద్దగా ఉన్నాయి కదా. హాల్ కూడా మంచి నీట్గా ఉంది, బాగుంది. సిట్టింగ్ ఏరియా అంతా బాగుంది. సో మరి ఆల్రెడీ వాటర్ బాటిల్స్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నావా? తీసుకొచ్చిన వాటర్ బాటిల్స్ ఇక్కడ చిన్నగా ప్లాంట్స్ తోటి బాగుంది లుక్. చిన్న గార్డెన్ టైప్ ఇచ్చిండ్రు. ఇది ఇంకొక బెడ్రూమ్. చూడండి తండ్రి కూతుర్లు ఎట్లా పడుకున్నారు. హాల్లోకి వచ్చి సోఫాలో పడుకున్నారు, సోఫాలో చిల్ అవుతున్నారు. అబ్బా అబ్బా బాబా, ఏం ప్రేమలు, ఏం ప్రేమలు. సేమ్ టు సేమ్ ఉన్నారు ఇద్దరు. అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో. ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. మా వాళ్ళు ఫ్రెష్ అప్ కమ్మంటే కావట్లేదు. ఇక్కడ హాల్లోకి వచ్చి కూర్చున్నారు.
ట్వెల్వ్ థర్టీ అయినా ఇంకా
లంచ్ చేద్దాము అంటే ఆకలి కావట్లేదు అంటున్నారు. కాసేపు అట్లా చిల్ అవుతున్నారు హాల్లోకి వచ్చి. బయటికి వెళ్ళాలి, రెడీగా అండి. ఇప్పుడు చీరాలకి వెళ్ళి షాపింగ్ చేయాలి పాప, బర్త్డే పాప.
ఏం చేయలే.
మళ్ళా ఈవినింగ్ బిజీ బిజీ ఉంటాం నీ birthday schedule.
Morning cake సాత్వికనా? నా బర్త్డేకి నేనే పెట్టుకోవాలి, ఏం పెట్టాలని.
Yeah of course, యా అంతేగా. ఇప్పుడు అంత ఓపెనే ఇక, సర్ప్రైజ్లు ఏముండవు. మిన్ను పాప, మిన్ను పాప ఫ్రెష్ అప్ అయిదాం. ఫ్రెష్ అప్ గండి, జిడ్డు జిడ్డున్నాయి మొహాలు. ఫ్రెష్ అప్ అయితే చీరాల వెళ్దాం.
నా నా జుట్టు ఎలా ఉంది చెప్పండి గాయ్స్. కట్ చేపించినాం.
బాగుంది.
సాయిపాప రెడీగా అండి. వన్ అయింది. మనం మళ్ళీ షాపింగ్కి వెళ్తే టైం తెలియదు. త్వరగా వెళ్తే త్వరగా రావచ్చు. ఈవినింగ్ చాలా పనులు ఉన్నాయి.
పాండి మీరే లేటు, మాదేం లేదు, మేము ఖాళీ ఉండే పిక్కులు తీసుకున్నాం.
మేము రెడీ సార్,
నాకు ఎడిట్ చేసి అంటారు.
సార్ రెడీ మేము.
నైట్ కేక్ నిన్ను, మార్నింగ్ కేక్ సాత్వికనా?
అట్లనే పెట్టింది మొన్న.
సార్ మీరు ఫ్రెష్ అప్ అయితే మనం బయటికి వెళ్దాం. నువ్వే పెట్టుకున్నావు చిన్న తల్లి,
మీరే పెట్టామన్నారు కాదు,
నేనే పెట్టామన్నా, నేను సాత్విక అని చెప్పిండండి.
సాయిక మిన్ను అని చెప్పింది.
ఫ్రెష్ అప్ అయ్యామండి. ఇప్పుడు చీరాలకు వెళ్తున్నాము. చీరాలకు వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చిన తర్వాత మిన్నుగాని బర్త్డే సెలబ్రేషన్ ప్లాన్ చేయాలి. అన్నీ మాట్లాడి పెట్టాము, డెకరేషన్ అవన్నీ కూడా. ఇంకా కేక్ కూడా ఆర్డర్ చేసాము. నైట్ కేక్ కటింగ్కి అన్ని ప్లానింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా మేము షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ బీచ్కి వెళ్తాము. ఓకేనండి, ఇప్పుడైతే ఫస్ట్ చీరాలకి వెళ్ళి షాపింగ్ చేసుకొని రావాలి, వెళ్తున్నాము. చిన్న తల్లి మిడిల్కి వచ్చేసింది.
ఫ్రీడమ్ అని నేను వెనక పంపించేసిన. ఊకే బాగా సెటైర్లు పంచులేస్తానని.
ఎవరు అన్నయ్యనా? బర్త్డే పాప చీరాల షాపింగ్. ఏం చేయమో చీరాల షాపింగ్ చీరాల షాపింగ్ అంటానం కానీ ఏం చేస్తామో అసలు ఏముంటాయో చూడాలి.
చీరలు ఉంటాయి, ఏముంటాయి?
చీరలు ఉంటాయి కానీ కరెక్ట్ మనకు అవి హోల్సేల్ షాప్స్ ఎక్కడ అసలు ఏమి ఇంతవరకు ఎప్పుడు రాలే కదా చీరాలకి. సరే పోదాం, పోయి అక్కడ చూసిన తర్వాత ఏంటి సిచ్యువేషన్ బట్టి అనుకూలంగా ఉంటే షాపింగ్ చేద్దాం, లేకుంటే అట్లా అంతా చుట్టూ తిరిగి చూసి వచ్చేద్దాం. ఓకేనా?
ఒరిజినల్ అన్నమాట. పోచంపల్లి రెండు వేలు క్లాత్ పట్టుకో, pure cotton, hundred percent cotton. చాలా క్లాస్ ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది. కలర్స్ కావాలంటే
సాయి చూడు,
దీంట్లో కలర్స్ పదిహేను ఇరవై రంగులు వస్తాయి. ఆ కలర్స్ ఉంది దాంట్లో.
పోచంపల్లి.
Pochampally cotton, hundred percent cotton.
ఇంకా రెండు మూడు ప్యాటర్న్స్ చూపించండి, నచ్చితే మంచిగానే తీసుకుందాం.
చూపిస్తాను ఈ బల్ల చూపించండి.
మాకు అక్కడ వరంగల్లో దొరకని చూపించండి.
ఇది ఇది చూడండి, ఇదో మాల్ చూస్తారు.
ఇక్కడ మీరు
కళ్యాణ పట్టు అనేది కొత్త వస్తుంది. అంటే ఇవన్నీ కొత్త ప్యాటర్న్ చూపించింది. ఇదో బాగుంటుంది, ఇది బార్డర్ వస్తుంది.
కళ్యాణ పట్ట
కళ్యాణ పట్టు అంటే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనమాట. అన్ని పట్టు
ప్యూర్ కాటన్ కదా, కలర్ బాగుంది కదా, నేవీ బ్లూ నేవీ బ్లూ
చూడండి, ఇదిగో చూడండి పట్టుకుంటుంది. ఇదిగో pure hundred percent handloom cotton.
Kalyan పట్ట, కళ్యాణ పట్టు.
కళ్యాణ పట్టు ఇదిగో అమ్మా దాంట్లో ఇదో చూడండి.
ఇవి నేసిన చీరలేనా?
మగ్గం మీద చేతులు వేసి ఇది మిశ్రంలో కుదరదు, ఇవన్నీ చేతులు వేస్తే నచ్చిన కలర్స్ కూడా కావాలి చూపిస్తుంది.
మగ్గం మీద నేసిన చీరలు.
దాంట్లో ఎన్ని కలర్స్ ఇందాక చూసాను కదా ఇట్లా
అన్ని న్యూ ప్యాటర్న్ చూపించండి.
అన్ని నువ్వు పేట కాదు, ఇప్పుడు కూడా రాత్రి వచ్చేసారు మొత్తం మీరు
మెరూన్ బాగుందిరా, మెరూన్ బాగుంది.
కళ్యాణ పట్ల మెరూన్ ఐదు వేలు పదివేలు యాభై వేలు కొత్త కొత్త మోడల్స్ ఉంది.
అవునా?
అందుకే అక్కడ పంపిస్తాం.
వన్ ల్యాక్ శారీస్ అయినా ఉంటాయా? ఏ కాస్ట్?
మీకైతే రెస్ట్ నాకు మీరు చేసి చెప్తాగా. అక్కడ పోచంపల్లి కుప్పడం పట్లు లేటెస్ట్లో ఉంటాయి.
ఇప్పుడు చూసిన షాప్లో త్రీ శారీస్ తీసుకున్నానండి. వాళ్ళని అడిగాను శారీస్ మ్యానుఫ్యాక్చర్ చేసే దగ్గరికి తీసుకెళ్ళాము అని అంటే తను అక్కడికి తీసుకెళ్తా అండి. ఇంకా అక్కడ చాలా మోడల్స్ ఉంటాయి, మీ టేస్ట్ నాకు అర్థమైంది, మీరు కావాల్సిన మోడల్స్ తీసుకోవచ్చు అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్తాం.
మన దగ్గర ఏఆర్సీలో రెండున్నర లక్షలు వస్తున్నారు.
మీ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఏనా ఇది?
బాగుంది
ఇక్కడ తయారైంది. ఇక్కడ మనం నేపిస్తాం, మనం నేపించి ప్రొడక్షన్ పంపిస్తాం Distribution.
ఓకే okay.
Pure light weight madam, Chirala silk అంటారు ఇట్లా.
బాగుంది సారీ.
ఇక్కడ own making, own manufacturing.
items చాలా క్లాస్గా ఉంటాయి.
ఎంత బాగుంది మమ్మీ.
ఇది పళ్ళు శారీస్ కూడా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. చీరాల సిల్క్ అంటారు దీన్ని.
చీరాల సిల్క్.
ప్లెయిన్లో వస్తుంది, కావాలంటే మీకు బుటా వస్తుంది, బుటా బ్లౌజ్.
ఓకే, ఎంత ఉందండి ఇది కాస్ట్?
Three thousand five hundred madam.
మళ్ళీ మళ్ళీ
ఫిక్సా?
Fix ఏం లేదు, మా సాధ్యమైన తగ్గించింది, ఎందుకంటే తయారీ మందే కాబట్టి అవకాశం తగ్గించాం. నేను కలర్స్ కావాలంటే కలర్స్ ఇస్తాను, కలర్స్ చూపిస్తాను.
పక్కన పెట్టండి. కలర్స్ చూపి. ఇది బాగుంది, ఇది కూడా బాగుంది.
ఇదేం మోడల్ అండి?
ఇక్కడ నుంచి మనం అంతా సేల్స్ తీసుకెళ్తా ఉంటాం.
మయూరి పట్టు అంటారు.
కలర్ బాగుంది.
ఎట్రండి
అన్నీ బాగున్నాయి శారీస్.
ఇవి ఎంత పడుతుంది?
ఎట్రండి సార్. మాస్టర్
బా అన్నీ బాగున్నాయి.
ఫోర్ థౌజండ్
ఇది కూడా బాగుంది.
మాస్టర్.
పట్టు షైనింగే ఉంటుంది సార్.
లైట్ కంటారా?
అంటే లైట్ ఆఫ్ చేయమంటారు కొద్దిగా, మీ కన్వీనియంట్ చెప్పండి, తీస్తాను పర్లేదు.
ప్యూర్ పట్టా అండి?
లేదు, సిఎంఆర్లో ఇచ్చామండి ప్రస్తుతం హైదరాబాద్లో సిఎంఆర్లో ఉంది మనకి ఈ క్వాలిటీ, ఇంకెక్కడ ఎవరికి ఇవ్వలే ఇంకా అది.
ప్యూర్. ఓకే ఓకే. సిఎంఆర్లో ఇచ్చారా?
బాగుంది మమ్మీ క్లాత్. ఇది చూడ్డానికి హెవీ ఉన్నది, క్లాత్ లైట్ ఉంది మంచిగా.
లైట్ ఉంటుంది, సాఫ్ట్ లైట్ మెత్తగా
ఓకే, ఇది ఒకటి పక్క పెట్టండి. నేనేమనుకున్నా వాళ్ళు అక్కడ షాప్లో మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికే తీసుకెళ్తాం అని అంటే అలా ఉండదా?
ఎలా ఉంటుంది మేడం. కెమికల్స్ వాసన, ఆ స్మెల్ ఈ స్మెల్ మీరు ముందు మన ఉంటుంది.
ఓకే ఓకే. విలేజ్లో చేస్తారా?
అంటే ఒక వన్ ఫిఫ్టీ ఫ్యామిలీస్ ఉంటాయి మొత్తం గ్రౌండ్లో. వాళ్ళకి మనం ఏదైనా మెటీరియల్ ఇచ్చేస్తే వాళ్ళే కలర్ వేసి ఇవి చూడాలంటే ఓన్లీ మీకు ఫ్రైడే రోజు అలౌడ్ ఉంటుంది, అంటే అంత బంద్ ఉంటుంది, వర్కింగ్ ఏమి ఉండదు.
మీరు చేపిస్తారు. ఫ్రైడే అలా ఉంటుందా? ఒకసారి విజిట్ చేయాలంటే ఫ్రైడే వర్కింగ్ ఉండదు కాబట్టి అలా జస్ట్ విజిట్ చేయడానికి.
విజిటింగ్ అవర్స్ అంటే ఆ టైంలో మీరు ఆ రోజులో మీరు వీడియోస్ తీసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే okay okay.
ఆ రోజు work party wear collection madam.
ఎంత పడుతుందండి?
Five five పడుతుంది మేడం మీకు. మీకు బయట మార్కెట్ అంతా టెన్ అబోన్ ఇవన్నీ మీకు డబల్ ప్రైసే. ఇక్కడ బయట షాప్తో కంపేర్ చేసుకుంటేనే నేను ఇచ్చే లోకల్ అని ఫార్టీ పర్సెంట్ ఉంటుంది ఇక్కడ. నేను ఇక్కడ సిక్స్ థౌజండ్కి ఏది ఆరణి పట్టు అంటారు, ఆరణి పట్టు అంటే మనం పెట్టిన పేరు అది.
ఏ మోడల్ అండి ఇది? ఆరణి పట్టు. ఆరణి.
ఇక్కడ నుంచి తీసుకెళ్ళాక మీరేమైనా ఇంట్రెస్టింగ్ పేర్లు పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం.
ఓకే ఓకే.
అది మనం చెప్పే మన ఆరణి పట్టు.
ఆరణి పట్టు. బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి?
Blouse contrast design blouse.
okay. ఇది ఇందాక ఇదేం పట్టు అన్నారు?
ఇది మయూరి పట్టు, ఆరణి పట్టు.
మయూరి పట్టు. ఇది ఆరణి పట్టు. ఓకే, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
బా అన్ని శారీస్ బాగున్నాయి.
Washable, full guarantee, zari no black ఏమి ఉండదు. టూ ఇయర్స్ వారంటీ ఇవ్వచ్చు మన శారీ జరీ. ఈ జరీ కాల్పుడు జరీ, కాటన్ ప్లస్ సిల్క్ రెండు మిక్సింగ్, సెమీ పట్టు అంటారు దీన్ని.
అవునా?
ఎంత ఫోల్డ్ చేసినా రింకిల్స్ పడవు.
ఇది రింకిల్ ఫ్రీ, అంటే పట్టు నలగదు, టిష్యూ పట్టు ప్యూర్ ఇది.
ఓకే, అది ఏం మోడల్ అండి అది? టిష్యూ పట్టు. అదే ఏ రేంజ్లో ఉంది?
Five five.
Super ఉంది శారీ. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. అన్ని మోడల్స్ ఉన్నాయి, కాటన్ నుండి పట్టు వరకు అన్ని మోడల్స్ ఉన్నాయి. వీళ్ళదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉందట, ఒక విలేజ్లో చేస్తారట, అక్కడ నుండి స్టాక్ వస్తుందట. ఒకవేళ మనం డైరెక్ట్ అక్కడికి వెళ్ళి చూడాలనుకుంటే వాళ్ళకు ఫ్రైడే హాలిడే ఉంటుందట. వాళ్ళకి హాలిడే టైంలో మనల్ని అలౌ చేస్తారట. వాళ్ళకి వర్కింగ్ డే టైంలో మీరు వెళ్ళలేరు అక్కడికి, అవన్నీ కెమికల్స్ అవన్నీ మీకు స్మెల్ పడదు. మీరు ఒకవేళ చూడాలనుకుంటే మాత్రం ఫ్రైడే విజిటర్స్కి ఛాన్స్ ఉంటుంది. ఆ రోజు వర్కర్స్కి హాలిడే ఉంటుంది కాబట్టి ఫ్రైడే చూడొచ్చు అని చెప్పేసి అంటున్నారు. చాలా మోడల్స్ ఉన్నాయండి. రేట్స్ కూడా నాకు చాలా రీజనబుల్ అనిపిస్తుంది. ప్లస్ మనం తీసుకున్న మోడల్వి అంటే ఇప్పుడు మన మన దగ్గరికి రావాలి అని అంటే ఖచ్చితంగా వన్ ఇయర్ తర్వాతనే మళ్ళీ మీ దగ్గరికి వస్తాయి మేడం అంటున్నారు. కొన్ని ప్యాటర్న్స్ అయితే మామూలుగా పెద్ద పెద్ద షాప్లో ఒకటి రెండు షాప్లకి ఇంతవరకు వెళ్ళినే ఉన్నాయి. మిగతా మిగతా శారీస్ ఇంతవరకు ఇంకా బయటకి ఎక్కడికి పంపలేదు అని చెప్పేసి అంటున్నారు. మంచి కలెక్షన్ ఉందండి. మన ఇష్టం అండి, మనం చూసుకొని సెలెక్ట్ చేసుకునేంత మన ఓపిక. అన్ని అన్ని ఓపికతో చూపిస్తున్నారు. మనకి ఏ మోడల్ కావాలన్నా ఆ మోడలు ఓపికతో చూపిస్తున్నారు. నేను చూస్తున్నా, చూడాలి ఎన్ని తీసుకుంటాను అనేది. చూడండి, ఇవన్నీ కాటన్ సెక్షన్. కాటన్లో కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇక్కడ చూద్దాం రండి లోపల. ఫ్యాన్సీ కాటన్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. అన్ని ఏజ్ల వాళ్ళకి కావాల్సిన శారీస్ ఇక్కడ దొరుకుతాయండి. ఏజ్ వాళ్ళకి కావాల్సినవి ఆ ఏజ్ వాళ్ళకి కావాల్సిన ప్యాటర్న్ ఉన్నాయి. ఓపిక ఉండి టైం ఉంటే మాత్రం ఒక్కడికి వచ్చి మనకు నచ్చిన చీరలు, కొత్త కొత్త మోడల్స్ ఇలాంటి షాప్స్లో తీసుకోవడం బెటర్ అనిపించింది నాకు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత. ఇంకా మోడల్కి ఒకటి మోడల్కి ఒకటి చూస్తున్నాను నేను. ఒకసారి మనం చూసినాక మనకు ఐడియా ఉంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినా కూడా ఈజీగా మనం షాపింగ్ చేసుకోవచ్చు. అందుకే నేను ఏవేవి ఉన్నాయని చెప్పేసి ఇవాళ అన్ని సెక్షన్స్లో తిరిగి చూస్తున్నాను. మనకు శారీస్ మోడల్స్ తెలియకుండా కూడా ప్రతిదీ కూడా అది ఎట్లా నేస్తారు ఏంటి అనేది, ఏం మిక్స్ అవుతుంది క్లాత్లో, పట్టా సిల్కా ప్యూర్ కాటనా అని చెప్పేసి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇస్తున్నారండి మనకు కావాల్సిన మోడలు. చూద్దాం పదండి. ఇంకా చీరాల కద్దరట్నండి, షర్టింగ్ క్లాతింగ్ నా మెన్స్కి కూడా కావాల్సినన్ని కలర్స్ ఉన్నాయి. వైట్లో ఉన్నాయి, ప్యూర్ ఖాదీ కాటన్.
ఇక్కడ కూడా చూడండి అన్ని శారీస్, అన్ని మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక్కొక్క ప్యాటర్న్ సంబంధం లేకుండా డిఫరెంట్ టైప్స్ మోడల్స్ ఉన్నాయండి. చూసారు కదండి, వస్త్రకళ హ్యాండ్లూమ్స్లో నాకు కావాల్సిన పట్టు చీరలు తీసుకున్నాను. చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర కలెక్షన్. మీరు చీరాలకు వస్తే ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఒకసారి చూడండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, చాలా ఓపిక్గా చూపిస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. కా చేనేతలో ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా వస్త్రకళ హ్యాండ్లూమ్స్కి వచ్చి విజిట్ చేయండి. నాకు కావాల్సిన బెస్ట్ సెలెక్టెడ్ శారీస్ తీసుకున్నాను. టైం ఫోర్ థర్టీ అవుతుందండి. ఇప్పుడే రీసార్ట్కి వచ్చాము. చీరాలలో నాకు కావాల్సిన శారీస్ అన్ని షాపింగ్ చేసుకున్నాను. ఇప్పుడు పిల్లలు కాసేపు స్విమ్మింగ్ చేస్తారట. వాళ్ళు కొంచెం ఫ్రెష్ అప్ అయి స్విమ్మింగ్కి వెళ్తారు. పాపకి కేక్ కటింగ్కి సంబంధించి బీచ్లో ప్లాన్ చేసాము. అవి డెకరేషన్ అవన్నీ, కేక్ ఆర్డర్ అన్నీ కూడా అవన్నీ అయిపోయినాయి. పిల్లలు కాసేపు స్విమ్మింగ్ పూల్ దగ్గర ఎంజాయ్ చేసిన తర్వాత నైట్లో బీచ్ దగ్గరికి వెళ్తాము. రిసార్ట్లో చాలా ప్రశాంతంగా ఉందండి. అసలు ఎంత పీస్ఫుల్గా ఉందో, చాలా బాగా అనిపించింది నాకు. ఇలా ఒక నేచర్లో స్టే చేయడం అంటే నాకు చాలా ఇష్టము. నాకు తగ్గట్టుగా ఈ రిసార్ట్ ఉంది. ఇంకా చూడండి మా వాళ్ళు వెళ్తున్నారు పూల్ దగ్గరికి. ఇక అటుండి ఇటు రండి. అగో డాడీ, డాడీ కూడా ఎట్లా వస్తాడు. రండి పాప రండి. మింగకు పాప, వాటర్ మింగకు. హాయ్ పాప, అలసిపోయినవారా? అలసిపోయినవా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మా వాళ్ళు పూల్లో దిగి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. నన్ను కూడా రమ్మన్నారు కానీ నేను దడవనని చెప్పిన. నేను ఎట్లాగూ మళ్ళీ బీచ్కి వెళ్ళడమే కదా, ఇంకా నేను పూల్లో దిగనని చెప్పిన. వాళ్ళు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. పూల్ చుట్టూ చూడండి ఎంత మంచి వ్యూ ఉందో. వాళ్ళు పూల్లో దిగి ఎంజాయ్ చేస్తున్నారు, నేను నేచర్ని ఎంజాయ్ చేస్తున్నా. చూడండి. హలో హాయ్ చెప్పండి. హలో హలో సాయిమిన్నో, అరే హాయ్ చెప్పండి రా. ముజుకన్నా చిన్న తల్లి ఏమైంది, అలసిపోయావా? మేడం మీరు మాట రావట్లేదా? పింక్ కలర్ దేవగన్నేరు ఫ్లవర్స్ మంచి స్మెల్ వస్తున్నాయి, ఎంత బాగున్నాయో.
స్విమ్మింగ్ చేసి అలసిపోయిన ప్రదీప్ గౌడ్ గారు నెక్స్ట్ ఏంటి? పొద్దున టిఫిన్ చేసి ఇంకా మధ్యాహ్నం షాపింగ్కి వెళ్ళి ఇక లంచ్ ఏం చేయలేదు కదా. ఇప్పుడు నైట్ డిన్నర్ మాత్రం కొంచెం మంచిగానే ప్లాన్ చేస్తున్నాం. ఆకలి అవుతుంది, ఇప్పటిదాకా కాలేదు. నా చీరల షాపింగ్ అయిపోవడంతో ఆకలి స్టార్ట్ అయింది. ఆకలి అంటే లంచ్కు టైం వేస్ట్ అవుతుంది, షాపింగ్ ఎక్కడ పోతుందో అని నేను ఆకలి అవుతలేదు ఆకలి అవుతలేదు అన్న. ఇక రీసార్ట్కి రావడంతో ఆకలి స్టార్ట్ అయింది. Already four thirty five thirty అవుతుంది. ఇప్పుడు అందరం మళ్ళీ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి బీచ్ దగ్గరికి వెళ్ళాలి. ఓకేనండి, చూసారు కదా మార్నింగ్ నుండి ఎలా సరదాగా గడిచిపోతుందో. ఇంకా మేము ఫస్ట్ చీరాలకు వచ్చాము. చీరాల నుండి ఇక్కడ బాపట్ల రిసార్ట్కి వచ్చాము. రిసార్ట్లో ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ చీరాలకి షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ చేసుకుని వచ్చిన తర్వాత పిల్లలు కాసేపు పూల్లో ఆడుకున్నారు, స్విమ్మింగ్ చేశారు. ఇప్పుడే మళ్ళీ విల్లా దగ్గరికి వచ్చాము. మార్నింగ్ నుండి ఇక తిరగడం అయిపోయింది కదా. మా మొహాలు చూడండి ఎలా అయిపోయాయో, మొత్తం ఫేస్ అంతా డల్గా అయిపోయింది. ఇంక ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి బీచ్లో పాపకి కేక్ కటింగ్ ప్లాన్ చేసాము, డెకరేషన్ ప్లాన్ చేసాము. ఇంకా కాసేపు బీచ్లో సరదాగా గడిపి డిన్నర్ చేసి పాపకి కేక్ కట్ చేయించాలనుకుంటున్నాము. ఈరోజు జరిగిందంతా నేను డే వన్గా చూపించాను కదా. ఇప్పుడు మళ్ళీ నైట్ బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయిన దగ్గర నుండి మళ్ళీ రేపు డే టూ అంతా కూడా నేను సెకండ్ పార్ట్గా పోస్ట్ చేస్తాను. తప్పకుండా వీడియో చూడండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా మాతో పాటు చీరాలకు వచ్చి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.